హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ అండి. మనం బెండకాయ ఎప్పుడు ఫ్రై కానీ లేదా బెండకాయ టమాటా కానీ లేదా బెండకాయ పులుసు కానీ పెట్టుకుంటాం కదండి. డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం మనం చూద్దాం. హాఫ్ కిలో బెండకాయలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకోవాలండి. దీనికి తడి ఉంటే జిగురు వచ్చేస్తుంది కాబట్టి పొడిగుడ్డతో తుడుచుకున్నాక ఇలా చూపిస్తున్న విధంగా సన్నగా పొడుగ్గా కోసుకోవాలండి. దీంట్లోకి వేసుకునే మసాలాని చూద్దామండి. మీ ఓ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎనిమిది ఎండుమిర్చులు, మీరు కారాన్ని తగినట్టుగా తీసుకోవాలండి. నేను ఇక్కడ ఎనిమిది ఎండుమిర్చులు తీసుకున్నాను. అలాగే కొద్దిగా మిరియాలు, ఒక ఆరు మిరియాల దాకా తీసుకోవాలండి. కొద్దిగా కసూరి మేతి పావు స్పూన్ దాకా తీసుకోవాలండి. ఒక స్పూన్ ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద సైజ్ టమాటా ఒకటి చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ మనం మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. మూత పెట్టుకుని మనం దీంట్లోకి వాటర్ వేయనవసరం లేదండి. చూసారు కదా, ఇలా మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడెక్కాక దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. అందులో మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం గరిటె పెట్టి ఇలా కలుపుతూ ఉండాలండి. దగ్గరే ఉండి కలుపుకుంటే మనకి తొందరగానే బెండకాయలు ఫ్రై అయిపోతాయండి. బెండకాయలు ఇలా ఫ్రై అవ్వాలండి. మనం ముక్క పట్టుకుంటే మెత్తగా అవ్వాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసి మనం ఒక గిన్నెలో వేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. అదే పాన్లోకి పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ముందుగా ఆడిపెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలండి. ఇందులో ఈ మసాలా ముద్ద పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్నాక దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరుండి మగ్గించుకోవాలండి. గ్రేవీ ఇలా దగ్గర పడి ఆయిల్ సెపరేట్ అయినప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. నాకు ఇందాక మసాలా కొద్దిగా ఉంటే దాంట్లోకి వాటర్ వేసుకుని ఇలా వేసుకుంటున్నాను. ఇది ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని దీంట్లోకి సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకోవాలండి. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి.
ఇది ఒకసారి చెక్ చేసుకుందామండి. మనం వేసుకున్న ఆయిల్ సెపరేట్ అయింది, అలాగే చక్కగా ఉడికిందండి. గ్రేవీ కూడా ఇలా చిక్కబడి ఇలా దగ్గర అయితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఓ సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా, ఎంతో సింపుల్గా, అలాగే ఎంతో ఈజీగా బెండకాయ మసాలా కూర రెడీ అయిపోయిందండి. కొంచెం డిఫరెంట్గా తినాలి బెండకాయ అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియచేయండి.
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.